Back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను పొంగల్ కోసం అయితే కొంచెం షాపింగ్ చేశానండి. అది ఆన్లైన్ షాపింగ్ అన్నమాట. అవి మీకు ఈరోజు షేర్ చేస్తాను. ముందుగా నేను ఎందుకు షాపింగ్ చేశాను అంటే, మనకి ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, లైక్ ఏంటంటే ఇమేజ్లో ఉన్న కలర్ మనకి రాకపోయినా, కలర్ చేంజ్ అనుకున్న కలర్ రాకపోయినా, లేదంటే సైజు చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు సైజు కానీ, లేదంటే ఏమైనా డ్యామేజ్ అలాగే ఏమైనా వచ్చినా మనం రిటర్న్ చేయడానికి, రీప్లేస్మెంట్ చేసుకోవడానికి మనకి టైం ఉంటుంది. కాబట్టి నేను ఒక 15 డేస్ ముందు అయితే తెప్పించాను. నాకు వచ్చిన ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగానే వచ్చాయండి. నేను అనుకున్నలాగే ఉన్నాయి. అందుకని నేను మరేమీ రిటర్న్ చేయలేదు. అది మీకు చూపిస్తానండి. కుదిరితే కింద డిస్క్రిప్షన్లో వీటి కోడ్ కూడా ఇస్తాను. ఎందుకంటే మీషోలో తీసుకున్నానండి ఇవి, దానికి లింక్ అయితే ఉండదు, కోడ్ ఇస్తాను, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ అయితే నా డ్రెస్ అండి. నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. ఖాదీ కాటన్ అంటారండి. ఇది కాటన్ డ్రెస్, ఖాదీ కాటన్ అన్నమాట. ఇది టాప్ అయితే ఇలా వస్తుందండి. వైట్ వచ్చి ఇలా డిజైన్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చిందండి. హ్యాండ్స్ దగ్గర ఇక్కడ చిన్న బార్డర్ లాగా ఇలాగ వచ్చింది. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ మనకి డిజైన్ వచ్చింది. నెక్స్ట్ సైడ్కి ఇలా కటింగ్ ఇలాగ వచ్చింది. ఇది ఈ డ్రెస్ కంప్లీట్గా వేసుకోవచ్చు, లేదా జీన్స్ మీద వేసుకోవచ్చు, లేకపోతే కిందన రెడ్ కలర్ కానీ, దీనిలో ఉన్న కలర్స్ ఆరెంజ్ ఉంది ఆ కలర్ కానీ మనం ప్లాజోస్ వేసుకోవచ్చు. బ్లాక్ వేసుకొని దాని మీదైనా వేసుకోవచ్చు, ప్లాజోస్ వేసుకొనైనా ఇది వేసుకోవచ్చు అన్నమాట. కాటన్ అయితే చాలా బాగుంది. మీకు దగ్గర నేను చూపిస్తున్నాను. క్లాత్ అయితే చూడండి చాలా బాగుంది. ఖాదీ కాటన్ అంటారు కదా అది. మీకు పక్కన పిక్ కూడా పెడతాను ఇది ఎలా ఉంటుంది అన్నది చూడండి. ఇది టాపు, దానికి సెట్ లాగా ప్యాంట్ అయితే ఇలాగ వచ్చిందండి, ఈ కలర్ వచ్చింది. ఇది ఏం కలర్ అంటే చింతపిక్క కలర్ అంటారండి, మెరూను కాదు రెడ్ కాదు, దానికి సంబంధించింది. మనకి ఇక్కడ ఎలాస్టిక్ అయితే వచ్చింది. ఇక్కడ బ్యాక్ ఎలాస్టిక్ వచ్చింది, ముందుకి మామూలు ప్లెయిన్గా వచ్చింది. ఇది మనం టైట్ చేసుకోవచ్చు. మనకి అంటే లూజ్ అయిందంటే ఇది ఇలా టైట్ కూడా చేసుకొని మనం కట్టుకోవచ్చు అన్నమాట. ఇలాగుంది మనకి. ఇది యాంకల్ లెంత్ వస్తుంది. ఇప్పుడు అన్నీ యాంకల్ లెంత్ ఫ్యాషన్ కదండి, యాంకల్ లెంత్ వస్తుంది. ఈ కిందనైతే మనకి ఇలా బటన్స్ వచ్చాయి రెండు వైపులాని. ఇదిగోటి ఇలా రెండు వైపులా అయితే బటన్స్ వచ్చాయండి. దీనికి ఒక పక్క పాకెట్ కూడా ఉంది, ఇక్కడ ఏమైనా ఫోన్స్ అది పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. దానికి సెట్ మాట ఇది మొత్తం డ్రెస్. ఇది ఖాదీ కాటనే, మొత్తం డ్రెస్ అంతా ఖాదీ కాటన్. దాంతో చున్నీ అయితే ఇచ్చారండి. చున్నీ కూడా చూపిస్తాను ఎంతది ఇచ్చారో అన్నది. చున్నీ అయితే ఇలాగా సింపుల్గా ఉందండి. చున్నీ మరీ పెద్దది కాదులేండి, చూడండి ఇంత ఉంది, ఇంత ఉంది చున్నీ. ఇది ఏంటంటే సైడ్ చున్నీ వేసుకోవడానికి బాగుంటుంది అంతే. మనం ఇలా సైడ్గా ఎవరు వేసుకుంటారో వాళ్ళకి బాగుంటుంది. ఫుల్ వేసుకోవాలి అంటే మటుకు ఇలాగా పెట్టి పిన్నులు పెట్టుకుంటే బాగుంటుంది. మరీ పెద్ద చున్నీ అయితే రాలేదు, ఇలాగ వచ్చింది. డ్రెస్ అయితే మటుకు నాకు నచ్చింది, ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ బాబుకి డ్రెస్ తీసుకున్నానండి. నేనోటి, పాపకోటి, బాబుకోటి తీసుకున్నాం. ఎందుకంటే పిల్లలది కూడా కొన్ని సైజులు మనం అనుకున్న సైజు కన్నా కొంచెం ఆన్లైన్ వచ్చేసరికి అవి కొంచెం చిన్నగా ఉంటాయి. కంపెనీలు బట్టి తేడా మారిపోతుంది కదా, డ్రెస్సులు సైజులు మారిపోతాయి కదా. ఇది బాబుదైతే ఇలాగ వచ్చిందండి. ఇది రివర్స్ పడుతుంది. ప్లే ఆల్ డే అని ఇక్కడ రాస్తుంది, ఇలాగుంటుంది. ఇది హ్యాండ్స్ దగ్గర ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. తర్వాత ఈ కిందన కూడా ఇలాగా ఎలాస్టిక్ మోడల్ వచ్చింది. క్లాత్ అయితే చాలా దలవరిగా ఉందండి, చూడండి. నేను ఇది కూడా పక్కన పిక్ పెడతాను, ఎలా ఉందో ఏంటో చెప్పండి, ఓకేనా. ఇది దీంతోని సెట్గా ఈ ప్యాంట్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఈ కిందన ఇలా ఉంది కాలు దగ్గర, ఇది ఇక్కడ రాస్తుంది. ఇది సింపులేనండి, ఇలా ఉంది.
ఇది దీనిలో కలర్స్ అయితే బ్లూ ఒకటి ఉంది, రెడ్ ఒకటి ఉంది. బ్లూ ఒకటి రెడ్ ఒకటి ఉందన్నమాట. వాడికి బ్లూ నచ్చలేదు, రెడ్ ఉంది, రెడ్ తీసుకున్నాను. తర్వాత పాపదైతే డ్రెస్ ఇదండి, చూపిస్తాను. ఇలాగ వస్తుంది. ఇది మనం సింథటిక్ శారీస్ ఉంటాయి కదా, ఆ క్లాత్ అండి. చూడండి ఇలాగుంది క్లాత్. ఇదేంటంటే ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది, ఫుల్ లాంగ్ ఫ్రాక్, ఫుల్ కింద వరకు లాంగ్ ప్లెయిన్ మాట, ప్యూర్ ప్లెయిన్. వెనక్కి ఇలా తాళ్ళు వచ్చి వెనక్కి కట్టడానికి వచ్చి దీంతో ఇది చున్నీ వచ్చింది అన్నమాట. సేమ్ క్లాతే చున్నీ అయితే ఇలాగ వచ్చింది. దాంతో ఒక బెల్ట్ కూడా వచ్చిందండి. ఇదిగోటి ఇలా బెల్ట్. ఇది ఎలా వస్తుంది అంటే సో ఇలాగా ఏంటి శారీ టైప్లా కట్టుకొని మనకు బెల్ట్ ఇలా పెట్టుకుంటే ఏంటంటే లంగావని కానీ శారీ కట్టుకున్నట్టు అనిపిస్తుంది పైకి. లేదు మనకు అలాగ ఇష్టం లేదంటే దీని కిందన ఒక వైట్ లెగ్గిస్, దీనికి మ్యాచింగ్ వైట్ కానీ లేదంటే ఎల్లో లెగ్గిస్ కానీ వేసుకొని, ఎలాగ టాపు చున్నీ ఉంది కాబట్టి టాపు చున్నీలా కూడా వేసుకోవచ్చు. దీనిలో కూడా సైజులు ఉన్నాయండి, స్మాల్ నుంచి XXL వరకు ఉన్నాయి. అసలు మా పాప అన్నది దీనిలోని నువ్వు ఒకటి తీసుకో మమ్మీ, ఇద్దరం ఒకలాంటిది వేసుకుందామని. నేనైతే తీసుకోలేదు, తర్వాత చూద్దాంలే అని చెప్పేసి. నాకు ఎందుకో కాటన్ డ్రెస్ మీద ఉంది అందుకని చెప్పి కాటన్ డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఇవైతే ఆన్లైన్ షాపింగ్ ఇప్పటికైతే చేశాను. ఇంకా పిల్లలకి నైట్ డ్రెస్సులు అవి తీసుకోవాలండి. నైట్ డ్రెస్సులు కూడా పిల్లలు బాగా పాడైపోయాయన్నమాట, చాలా రోజులు అయిపోయింది వాళ్ళకి తీసుకోలేదు. అవి ఒకటి తీసుకోవాలి. ప్రజెంట్ అయితే ఇది షాపింగ్ చేశాను, అన్నీ బాగున్నాయి, అందుకు మరి నేనేం రిటర్న్ చేయలేదు. వీటన్ని పిక్స్ నేను పక్కన యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.